ఓం సాయిరామ్. సాయి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని బాబా గురించి నేను చదువుతున్న ఈ గ్రంథాలను ఎంతో శ్రద్ధ సబూరుతో వింటున్న వారందరికీ నా యొక్క నమస్కారాలు. బాబా ముఖ్యంగా చెప్పింది గ్రంథాలు చదవమని, కానీ ఈనాటి ఈ బిజీ రోజుల్లో గ్రంథాలు చదవడం కష్టమైపోయింది. కనీసం మీరు వింటారని ఈ ప్రయత్నాన్ని ప్రారంభించాను. బాబా మీ అందరికీ సుఖశాంతులు కలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ బాబా మీతోనే మీలోనే ఉన్నాడని గ్రహించండి. ఇక షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథం ఈ రోజుతో పూర్తవుతుంది. మరొక గ్రంథంతో మరలా కలుద్దాం. అంతవరకు ఆ బాబాను స్మరిస్తూ ఉండండి. మీకు ఏ గ్రంథాలు వినాలని ఉందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎక్కువగా భక్తులు ఏ గ్రంథం పఠించమంటారో ఆ గ్రంథం పఠించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి వినే వారందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. ఆ బాబా మీకు ఎల్లప్పుడూ తోడుగా నీడగా ఉంటాడు. స్వామీజీ యొక్క బ్రహ్మోపదేశం. ఆధ్యాత్మిక జీవితంలో మూడు విషయాలు బహుదుర్లభమైనవి. ఒకటి, ఆత్మ సాక్షాత్కారం పొందడం. రెండు, ఆత్మ సాక్షాత్కార దివ్యస్థితిని అనుభూతితో ప్రవచించడం. మూడు, ఆత్మ సాక్షాత్కారంను ఇతరులకు కలిగించడం. కలియుగంలో ఒక్క క్షణమైన నిర్వికల్ప సమాధిని పొందడం బహు కష్టమని ఎందరో మహాత్ములు, ఎన్నో శాస్త్రాలు తెలియజేశాయి. ఈ మూడు సిద్ధించాలంటే సాధకుడిపై అపార గురు అనుగ్రహం కలిగితే గాని అసాధ్యమని, అసంభవమని కూడా తెలియజేశాయి. ఇటువంటి దుర్లభమైన ఈ మూడు మహావరాలు షిరిడీ సాయినాథులు ఎటువంటి శ్రమ లేకుండా సులభంగా అవలీలగా నాకు కలిగించారు. వీటిని ప్రసాదించింది కేవలం నీకోసమే కాదని, లోక కళ్యాణం కోసమని ప్రచారానికి శ్రీకారం చుట్టమని ఆదేశించారు. గురు ఆదేశం ప్రకారం తత్వజ్ఞాన యజ్ఞాలు నిర్వహించడం జరుగుతుంది. గ్రంథ రచనలు చేయడం జరుగుతుంది. ధ్యాన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు సత్సంగం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గురువారం భజన, ధ్యానం, అభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది. పర్వదినాలలో ప్రవచనం ఇవ్వడం జరుగుతున్నది. భక్తుల సందేహాలను నివృత్తి చేయడం జరుగుతున్నది. కానీ ఎక్కడ చూసినా, ఎవరిని చూసినా ధనం కావాలని, పదవులు కావాలని, ఉద్యోగాలు రావాలని, వివాహాలు జరగాలని, రోగాలు పోవాలని, సంపదలు కలగాలని, కష్టాలు రాకుండా ఉండాలని, కోరిన కోరికలు సిద్ధించాలని, ఈ విధంగా రకరకాల తుచ్చమైన క్షణికమైన ప్రాపంచిక కోరికలు నన్ను కోరుతున్నారే కానీ శాశ్వతమైన బ్రహ్మజ్ఞానాన్ని ఎవరు అడగడం లేదు. శాశ్వతమైన పరమానందాన్ని ఎవరు కోరడం లేదు. శాశ్వతమైన ఆత్మజ్ఞానమునకై ఎవరూ తపించడం లేదు. కాబట్టి సాధక, కోరికలతో గురువును ఆరాధించవద్దు, సేవించవద్దు. ఈ విధంగా చేస్తే నువ్వు గురు అనుగ్రహం నుండి జారిపోతావు. కారణం, కోరికలకు అంతుండదు. ఒక కోరికను తీరిస్తే ఇంకొక కోరిక సిద్ధంగా ఉంటుంది. గురువును అడగడానికి నీవు సాధించవలసింది కోరికలను తీర్చుకోవడం కాదు. నీవు సాధించవలసింది కోరికలను కోరని దివ్యస్థితిని పొందడం. కష్టం వచ్చినప్పుడు, కోరికలు తీరనప్పుడు గురువును ప్రార్థించడం, సహాయాన్ని అర్థించడం తప్పు కాదు, దోషం కాదు. కేవలం కోరికల సిద్ధి కోసమే గురువును ఆరాధించడం తప్పు, దోషం. మరికొంతమంది భక్తులు బ్రహ్మజ్ఞానం, శక్తిపాతం, ఆత్మ సాక్షాత్కారం కలిగించమని కోరుతారే గాని నేను అర్హుడనా కాదా అని ఆలోచించరు. నేను ఈ పరమ భాగ్యాన్ని పొందాలంటే గురు గురువుకు ఏమి సమర్పించాలని, ఏమి త్యాగం చేయాలని అవగతం చేసుకోరు. గురువుకు సర్వస్వ శరణాగతి చేస్తే గాని గురువు అనుగ్రహం కలగదని అర్థం చేసుకోరు. ఒక వ్యక్తి ఇంజనీర్ కావాలంటే పదహారు సంవత్సరాలు తపస్సు చేయాలి. ఒక వ్యక్తి లెక్చరర్ కావాలంటే పదిహేడు సంవత్సరాలు తపస్సు చేయాలి. మరి ఒక వ్యక్తి బ్రహ్మజ్ఞాని కావాలంటే ఎన్ని సంవత్సరాలు తపస్సు చేయాలి? ఎంత త్యాగం చేయాలి? ఎంత తపన పడాలి? ఈ విషయాలు ఎవరు ఆలోచించరు. నోరు ఉంది కదా అని అడుగుతారు. గురువు ప్రసాదించకపోతే అడ్రస్ లేకుండా పోతారు. మరికొంతమంది బ్రహ్మజ్ఞానంను కోరడం, దానిని పొందడానికి తీవ్రంగా సాధన కూడా చేస్తారు. కానీ అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకుంటూ ఉంటారు. ఇతరులను చూసి అసూయ పడుతుంటారు. ఇతరుల లోపాలు, దోషాలు దర్శిస్తూ ఉంటారు. అరిషట్ వర్గాలను నాశనం చేయడానికి, మనస్సు పవిత్రం చేసుకోవడానికి, బ్రహ్మానంద పారవస్యం పొందడానికి గురువును ఆశ్రయించిన నేను ఇలాంటి వాటితో నాకు అవసరమా అని ఏ ఒక్కరూ ఆలోచించరు. కాబట్టి దివ్యాత్మ స్వరూప బ్రహ్మోపదేశాన్ని సాయినాథుడు మరలా పలికిస్తున్నారు. శ్రద్ధగా విని హృదయంలో పదిలపరచుకోండి. ఒకటి, కేవలం ప్రాపంచిక కోరికలతో గురువును ఆరాధించవద్దు. రెండు, ఊరికే బ్రహ్మజ్ఞానం, శక్తిపాతం, ఆత్మదర్శనం ప్రసాదించమని గురువును అడగవద్దు. నిరంతర గురు ఆరాధనతో, సేవతో అర్హతను సంపాదించు. అప్పుడు నీవు అడగకనే గురువు నీకు సర్వం ప్రసాదిస్తాడు. గురువుకు సర్వస్వ శరణాగతి చేస్తే గాని నీకు అర్హత సిద్ధించదని చక్కగా తెలుసుకో. నాలుగు, ప్రాపంచిక కోరికల పట్ల, వ్యక్తుల పట్ల నీకు ఉన్న వ్యామోహం త్యాగం చేస్తే గాని గురువు నిన్ను అనుగ్రహించడని చక్కగా తెలుసుకో. ఐదు, పరిపూర్ణమైన ప్రేమను నీవు గురువుకు సమర్పిస్తే గాని నిన్ను గురువు అనుగ్రహించడని తెలుసుకో. ఆరు, నీ దేహం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం గురుసేవలో వినియోగిస్తే గాని నీవు బ్రహ్మజ్ఞానం పొందలేవని తెలుసుకో. సాధక, ఎన్నో జన్మలు ఎత్తావు, ఎందరినో ప్రేమించావు, ఎన్నో మేడలు కట్టావు, ఎంతో మందిని కన్నావు, ఎన్నో సంపాదించావు, ఎన్నో భద్రపరుచుకున్నావు. నీవు ప్రేమించిన వ్యక్తులు ఏమైనారు? నీవు కన్నవారంతా ఏమైనారు? నీవు కట్టిన మేడలు ఏమైనాయి? నీవు భద్రపరుచుకున్న వస్తువులు ఏమైనాయి? కాలగర్భంలో కనుమరుగైపోయాయి, కలవలే చెదిరిపోయాయి. ఎవరి జీవితమైనా ఇంతే, ఎవరి బ్రతుకైనా ఇంతే. ఈ ప్రపంచంలో ఏదీ నీ సొంతం కాదని, ఏదీ నీ వెంట రాదని, ఎవరూ నీ తోడు రారని ఇప్పటికైనా స్పష్టంగా తెలుసుకో. వివేకంతో బ్రతుకును మార్చుకో. ఈ దేహం నీటి బుడగ లాంటిది. ఇది ఏ క్షణమైనా రాలిపోవచ్చు, ఏ క్షణమైనా రోగగ్రస్తం కావచ్చు. రేపు నీకు ఉందో లేదో తెలియదు. ఈ రోజే నీది, ఈ క్షణమే నీది. ఈ రోజు పని రేపటికి వాయిదా వేయవద్దు. అదే పెద్ద మాయ. రేపటి పని ఈ రోజే చెయ్యి. రేపటి సేవ ధ్యానం ఈరోజే చెయ్యి. యుగ యుగాలుగా ప్రతి జన్మలో ప్రాపంచిక వ్యక్తులను ప్రేమించి సుఖం కంటే దుఃఖమే ఎక్కువగా అనుభవించావు. లాభం కంటే నష్టమే ఎక్కువగా అనుభవించావు.
శాంతి కంటే అశాంతి ఎక్కువగా అనుభవించావు, ఆవేదన పొందావు. కనీసం ఈ జన్మలోనైనా నీ మనసును పరిపూర్ణంగా నీ గురువైన సాయికి సమర్పించి నీ జీవితాన్ని సార్థకం చేసుకో. లేకపోతే కష్టనష్టములు, దుఃఖములు, ఆవేదనలు తప్పవు. ఇదే వేదసారం, ఇదే సత్య జ్ఞాన దివ్య జీవనం, ఇదే నిత్యానంద కైవల్యం. షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం గ్రంథం సమాప్తం. ఓం షిరిడి సాయిరామ్. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.